అరే చింటూ, ఓం శాంతి. ఈరోజు బాబా ఏం చెప్తున్నారంటే, మధురమైన పిల్లలు, స్మృతి యాత్రలో సోమరులుగా అవ్వకండి. స్మృతి ద్వారానే ఆత్మ పావనంగా అవుతుంది. సర్వాత్మలకు సేవ చేసి వారిని శుద్ధంగా తయారు చేసేందుకే బాబా వచ్చారు. అన్న ఓం శాంతి అన్న. ఈరోజు బాబా ప్రశ్న ఏమడుగుతున్నారంటే, ఏ స్మృతి స్థిరంగా ఉన్నట్లయితే ఆహార పానీయాలు శుద్ధంగా అవుతాయి? సత్యఖండానికి వెళ్లేందుకు, మనుషుల నుండి దేవతలుగా అయ్యేందుకు మేము బాబా వద్దకు వచ్చాము అనే స్మృతి ఉన్నట్లయితే ఆహార పానీయాలు శుద్ధమైపోతాయి. ఎందుకంటే దేవతలు ఎప్పుడూ అశుద్ధ పదార్థాలు తినరు. మనము సత్యఖండానికి, పావన ప్రపంచానికి అధికారులుగా అయ్యేందుకు సత్యమైన తండ్రి వద్దకు వచ్చాము కనుక పతితులుగా అవ్వలేము. ఆత్మిక తండ్రి ఆత్మిక పిల్లలను అడుగుతున్నారు, పిల్లలు మీరు ఇక్కడ కూర్చున్నప్పుడు ఎవరిని స్మృతి చేస్తారు? బేహద్ తండ్రిని. వారెక్కడ ఉంటారు? హే పతిత పావన అని వారిని పిలవడం జరుగుతుంది. ఈ రోజుల్లో సన్యాసులు కూడా పతిత పావన సీతారాం అనగా పతితులను పావనంగా చేసే రామ రండి అని పిలుస్తారు. పావన ప్రపంచమని సత్యయుగమును, పతిత ప్రపంచమని కలియుగమును అంటారు అని మనకు తెలుసు. అరే చింటూ, బాబా చెప్తారు, ఈ మనుష్య సృష్టి రూపీ వృక్షానికి నేను బీజరూపుడను. ఓ పరంపిత పరమాత్మ, ఓ గాడ్ ఫాదర్ ముక్తినివ్వండి అని నన్ను పిలుస్తారు. నన్ను విడిపించండి, మార్గదర్శకునిగా అయ్యి నన్ను శాంతిధామానికి తీసుకువెళ్ళండి అని ప్రతి ఒక్కరూ తమ గురించి చెప్తారు. స్థిరమైన శాంతి ఎలా లభిస్తుంది అని సన్యాసులు కూడా అడుగుతారు. ఇప్పుడు శాంతిధామం మన ఇల్లు. పాత్ర చేసేందుకు ఆత్మలు అక్కడి నుండే వస్తాయి. అక్కడ కేవలం ఆత్మలు మాత్రమే ఉంటాయి, శరీరాలు ఉండవు. ఆత్మలు అశరీరిగా అనగా శరీరరహితంగా ఉంటాయి. నగ్నము అంటే అర్థము దుస్తులు ధరించకుండా అని కాదు, శరీరము లేకుండా ఆత్మలు నగ్నంగా ఉంటాయి. తండ్రి చెప్తారు, పిల్లలు ఆత్మలైన మీరు మూలవతనంలో శరీరాలు లేకుండా ఉంటారు. దానినే నిరాకార ప్రపంచము అని అంటారు. మనము ఎలా మెట్లు కిందకు దిగుతూ వచ్చామో పిల్లలకు మెట్ల చిత్రం గురించి కూడా అర్థం చేయించడం జరిగింది. ఎక్కువలో ఎక్కువ అంటే పూర్తి 84 జన్మలు తీసుకుంటాయి. కొన్ని ఆత్మలు ఒక జన్మ కూడా తీసుకుంటాయి. ఆత్మలు పైనుండి వస్తూనే ఉంటాయి. ఇప్పుడు నేను పావనంగా చేసేందుకే వచ్చాను అని తండ్రి చెప్తారు.
తండ్రియే వచ్చి మనుషులకు ఈ జ్ఞానమును ఇస్తారు. దీని ద్వారానే మనుషులు దేవతలుగా అవుతారు. మనం ఇక్కడకు మనుషుల నుండి దేవతలుగా అయ్యేందుకు వచ్చాము. దేవతల ఆహార పానీయాలు అశుద్ధంగా ఉండవు. వారెప్పుడు బీడి మొదలైనవి తాగరు. ఇక్కడ పతిత మనుషులు ఏమేం తింటూ ఉంటారో అడగనే అడగకండి. ఈ భారతదేశం మొదట సత్యఖండంగా ఉండేది అని తండ్రి అర్థం చేయిస్తారు. తప్పకుండా సత్యమైన తండ్రే స్థాపన చేసి ఉంటారు. తండ్రినే సత్యము అని అంటారు. నేనే భారతదేశాన్ని సత్యఖండంగా చేస్తాను అని తండ్రి కూడా చెప్తారు. పిల్లలైన మనము సత్యమైన దేవతలుగా ఎలా అవ్వగలమో కూడా మనకు నేర్పిస్తారు. ఎంతమంది పిల్లలు ఇక్కడికి వస్తారు. అందువల్లనే ఈ ఇల్లు మొదలైనవి కట్టించవలసి వస్తుంది. చివరి వరకు కట్టబడుతూనే ఉంటాయి. చాలా కట్టబడతాయి. ఇల్లు కొనుగోలు కూడా చేస్తారు. శివబాబా బ్రహ్మ ద్వారా కార్యము చేస్తారు. బ్రహ్మ నల్లగా అయిపోయాడు, అనగా పతితంగా అయిపోయాడు. ఎందుకంటే ఇది అనేక జన్మల అంతిమ జన్మ కదా. ఇతను మళ్ళీ సుందరంగా అవుతారు. అరే చింటూ బాబా, మీరు వచ్చి పతితులైన మమ్మలను పావనంగా చేయండి అని పరమాత్ముడైన తండ్రిని పిలుస్తాము. ఈ వ్యాపారము, ఈ సేవ చేసేందుకే నన్ను పిలుస్తారు. మీరు వచ్చి మా అందరినీ శుద్ధంగా చేయండి, పతిత ప్రపంచంలోకి రండి అని నన్ను ఆహ్వానిస్తారు. బాబా మేము పతితులమని అంటారు. తండ్రి పావన ప్రపంచాన్ని చూడనే చూడరు. పతిత ప్రపంచంలోనే మీ సేవ చేసేందుకు వచ్చారు. ఇప్పుడు ఈ రావణ రాజ్యము వినాశనమైపోతుంది. ఇప్పుడు రాజయోగము నేర్చుకుంటున్న మనము అక్కడకు వెళ్ళి రాజాది రాజులుగా అవుతాము. మిమ్మలను లెక్కలేనన్ని సార్లు చదివించాను. మళ్ళీ 5000 సంవత్సరాల తర్వాత మిమ్మల్నే చదివిస్తాను. సత్య త్రేతాయుగాల రాజధాని ఇప్పుడు స్థాపన అవుతూ ఉంది. మొదట బ్రాహ్మణ కులం ప్రజాపిత బ్రహ్మ అని మహిమ చేయబడింది కదా. అతడిని ఆడం ఆదిదేవుడని అంటారు. ఇది ఎవరికీ తెలియదు. చాలా మంది ఇక్కడకు వచ్చి విని మళ్ళీ మాయకు వశమైపోతారు. పుణ్యాత్మలుగా అవుతూ అవుతూ పాపాత్మలుగా అవుతారు. మాయ చాలా శక్తివంతమైనది. అందరినీ పాపాత్మలుగా చేసేస్తుంది. ఇక్కడ ఎవరు పవిత్ర ఆత్మలు పుణ్యాత్మలు లేనే లేరు. దేవి దేవతలు పవిత్ర ఆత్మలుగా ఉండేవారు. అందరూ పతితులుగా అయినప్పుడు తండ్రిని పిలుస్తారు. ఇప్పుడు ఇది రావణ రాజ్యం, పతిత ప్రపంచం. దీనిని ముళ్ళ అడవి అని అంటారు. సత్యయుగాన్ని పుష్పాల ఉద్యానవనమని అంటారు. మొఘల్ గార్డెన్లో ఎంతో ఫస్ట్ క్లాస్ అయిన మంచి పుష్పాలు ఉంటాయి. జిల్లేడు పూలు కూడా లభిస్తాయి. కానీ శివునిపై వాటిని ఎందుకు ఉంచుతారో ఎవరికీ తెలియదు. ఇది కూడా తండ్రి కూర్చుని అర్థం చేయిస్తారు. నేను చదివించినప్పుడు వారిలో కొందరు ఫస్ట్ క్లాస్ గుండు మల్లెలు, కొందరు రత్నజ్యోతి పుష్పాలు, కొందరు జిల్లేడు పూలు కూడా ఉన్నారు. నెంబర్ వారుగా అయితే ఉన్నారు కదా. అన్న బాబా ఈరోజు హోంవర్క్ ఏమిస్తున్నారంటే తండ్రి ద్వారా బాగా చదివి ఫస్ట్ క్లాస్ పుష్పాలుగా అవ్వాలి. ఈ ముళ్ళ అడవి పుష్పాల తోటగా పరివర్తన చేయడంలో తండ్రికి పూర్తి సహయోగము ఇవ్వాలి. కర్మాతీత స్థితిని పొందేందుకు లేక స్వర్గంలో ఉన్నత పదవికి అధికారాన్ని ప్రాప్తి చేసుకునేందుకు స్మృతి యాత్రలో తత్పరులవ్వాలి, సోమరులుగా అవ్వరాదు. అరే చింటూ, బాబా ఈరోజు వరదానం ఏమిస్తున్నారంటే తమ మస్తకముపై సదా తండ్రి యొక్క ఆశీర్వాదాల చేతిని అనుభవం చేసే మాస్టర్ విఘ్న వినాశక్ భవ. గణేశుని విఘ్న వినాశకుడని అంటారు. ఎవరిలో అయితే సర్వశక్తులు ఉంటాయో వారే విఘ్న వినాశకులుగా అవుతారు. సర్వశక్తులను సమయానుసారం కార్యంలో ఉపయోగిస్తే విఘ్నాలు నిలబడలేవు. ఎన్ని రూపాలలో మాయ వచ్చినా మనము నాలెడ్జ్ఫుల్గా అవ్వాలి. నాలెడ్జ్ఫుల్ ఆత్మ ఎప్పుడూ మాయతో ఓడిపోదు. మస్తకంపై బాప్దాదా యొక్క ఆశీర్వాదాల చేయి ఉన్నప్పుడు విజయ తిలకము దిద్దబడి ఉంటుంది. పరమాత్మ చేయి మరియు తోడు విఘ్న వినాశకులుగా చేస్తుంది. స్వయంలో గుణాలను ధారణ చేసి ఇతరులకు గుణదానము చేయువారే గుణమూర్తులు అని బాబా స్లోగన్ ఇస్తున్నారు. ఈ అన్నదమ్ముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి తప్పకుండా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.